అధ్యక్ష ఇది ఒక కే స్టడీ కూడా వ్యవస్థల్ని ఏ విధంగా విధ్వంసం చేశారు ఒక పాలకుడు ఏ విధంగా అహంకారంతో విర్రవీగిపోయాడు అసమర్థత అవినీతి విధ్వంసంతో వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశారు రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజీ ఏ విధంగా దెబ్బతీశారు మంచి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారు రాజధాని కళ చంపేశారు అమరావతి దేవతల రాజధాని అలాంటి అమరావతి నిన్నటి వరకు ఏమైందో మనం చూసాం ఈరోజు మళ్ళీ కేంద్రం పదహైదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి వచ్చారు బడ్జెట్ పెట్టారు అందరి ముఖాల్లో చూస్తే ఆనందం కనపడుస్తూ ఉంది అంటే మళ్ళా మంచి రోజులు ప్రారంభమయ్యాయనే ఆశ ఈరోజు వచ్చిందంటే ఏ విధంగా జరిగింది మనం చూసాం ఈరోజు అమరావతి పూర్తి అయింటి అధ రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంపద మనకు వచ్చి అప్పులు చేసే అవస్థ తీరేది అలాంటి రాజధాని పోయింది జీవనాడి పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తయింది రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఒకటి నాటికి పూర్తి అయిపోయిండేది ఆ దిశ కావాలని కాంట్రాక్ట్లు మార్చడం అదే మరి ఆఫీసర్లు మార్చడం రివర్స్ టెండరింగ్ పెట్టడం కడాన అతి ముఖ్యమైన జీవనాడైనటువంటి ఈ పోలవరాన్ని గోదావరిలో కలిపేయడం ఇప్పుడు మళ్ళీ డయాఫామ్ వాళ్ళ నుంచి స్టార్ట్ కావాలి కాఫర్ డ్యాముల నుంచి మళ్ళా మనం పని ప్రారంభించాలి ఇది కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి కేంద్రం ఈరోజు బడ్జెట్లో చెప్పినప్పుడు పోలవరాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేస్తామని నిర్దిష్టమైన హామీ ఇచ్చారు వారికి మనస్ఫూర్తిగా ఈరోజు మేము చూస్తే నేను ఇంత మునిపే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు చాలా మంచి మాట కూడా మనం ఎవ్వరం కూడా ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు మనం ఇంత మురుమారిగా ఏదో పెద్దందారి వ్యవస్థ కాదు మన ఇష్ట ప్రకారం మనం చేయడానికి నేను అందుకనే మా వాళ్ళని చాలా స్పష్టంగా అడుగుతున్నా ఇప్పుడు కూడా మళ్ళీ అప్పీల్ చేస్తున్నా పోలీసులు కూడా నేను ఎక్కడైనా పోతే సెక్యూరిటీ కోసం ఒక్క నిమిషం మీరు ట్రాఫిక్ కాపీ పంపించండి ఒకవేళ కాదు అంటే నేను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు నేను ఉంటాను తప్ప ముఖ్యమంత్రి వచ్చాడని హంగామా చేసి మళ్ళా పరదాలు కట్టడం చెట్లు నరికేయడం ఎక్కడికక్కడ రెడ్ కార్పెట్లు వేయడం ఇవి ఎక్కడ చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా చెట్లు నరికేయడం ఇంకో పక్కన షాపులు మూసేయడం స్కూల్స్ మూసేయడం ఆ స్కూల్ బస్సులన్నీ పంపించడం హౌస్ అరెస్టులు చేయడం అక్కడ పోతే అన్ని పార్టీ వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి ఎవరిని రోడ్డు మీదకి రాకుండా చేయడం ఏం పర్వాలేదు నా మీద ఒక రాయి వేసిన భరించడానికి సిద్ధంగా ఉన్నా ఆ భరింపు ప్రజా తీర్పుకు ప్రజా ఒక రివోల్ట్కి దోహదం చేసే విధంగా చేస్తాను తప్ప భయపడే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవ్వరు కూడా అలాంటి చేయద్దని చెప్పుడు కోరుతున్నా మా ఎమ్మెల్యే చెప్పిన అధ్యక్ష అది ఏంటి ఆశ్చర్యం నాకు అర్థం కాదు ఎందుకు ఆ పైశాచిక ఆనందం కూడా నాకు అర్థం కాదు హెలికాప్టర్ పైన పోతుంది రోడ్ అంతా బంద్ అంటే చెట్లు నడికేయడం అంటే పైన పోయే హెలికాప్టర్ కూడా చెట్లు అడ్డం వచ్చాయి దిశ చాలా జరిగాయి ఒకసారి అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు ప్రజలు నరకాన్ని చూశారు నరకం అంటే చాలామందికి తెలియదు కానీ కథల్లో చూశాం అలాంటి నరకాన్ని ఈ రాష్ట్రంలో చూసే పరిస్థితి వచ్చింది రాష్ట్ర చరిత్రలో అవి ఒక చీకటి రోజులు ఆస్తు సెటిల్మెంట్ చేశారు మామూలు కాదు భూములు దొరికితే భూముల్ని ముప్పై నలభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తుల్ని ఎక్కడికక్కడ ఇవ్వంటే మెడ మీద కత్తిపెట్టి రాయించుకున్న సందర్భాలు ఏ ఆడబిడ్డ మానానికి రక్షణ లేదు ఇష్టానుసారంగా బిహేవ్ చేశారు ప్రాణానికి విలువ లేకుండా చేశారు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే అంత దారుణంగా ప్రవర్తించే పరిస్థితి వచ్చారు కడకు బ్రతుకు కూడా గ్యారంటీ లేదు మనం క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామని ఆశ ఎవరికి లేని పరిస్థితి వచ్చింది దౌర్జన్య విధ్వంస కబ్జాలు దాడులు కేసులు నిన్న చూశాను మీరు వచ్చారు గౌరవంగా గవర్నర్ రిసీవ్ చేసుకుంటున్నా ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయడం తప్పు లేదు నేను ఐదేళ్లు మాచర్లకు పోలేకపోయా ఆత్మకూరులో ఉన్న పడంగా కొన్ని కుటుంబాలను బయట పంపిస్తే వాళ్ళ ఊరికి పోయి పరామర్శించడానికి నాకు ఐదు సంవత్సరాలు సాధ్యం కాలేదు వినుకొండలో అత్య జరిగిందంటే ఆనాటి ముఖ్యమంత్రి పోతే ఇక్కడ ఎవరు అబ్జెక్షన్ చెప్పలా అది వాళ్ళకు మనకు ఉండే వ్యత్యాసం ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ఏం చేసినా నేను ఎక్కడ అబ్జెక్షన్ చేయను అధ్యక్ష నిన్న అక్కడికి వస్తే గవర్నర్ వస్తా ఉంటే అప్పుడే వచ్చి గవర్నర్ వచ్చే సమయంలో ఆయనకు అడ్డం పడాలని ప్రయత్నం చేస్తున్నారంటే అది ఏ విధంగా సంస్కారం అయితే నాకు అర్థం కాలేదు అధిశ అదే మరి నేను ఒకటి ఆమె ఫేక్ రాజకీయాలను సహించాం అబద్ధాలు చెప్పి రాజకీయం చేయాలంటూ ఉపేక్షించాం ముప్పై ఒక్క మందిని చంపారన్నారు ముప్పై ఒక్క మంది పేర్లు ఇమ్మంటే పేర్లు ఇవ్వకుండా ముప్పై ఒక్క మందిని చంపేశారు ఎవరు వాడు ముప్పై ఆరా ముప్పై ఆరు మంది పేర్లు లేకుండా ముప్పై ఆరు ఏమంటారు ఆ పరీక్ష రానిల్లే అదే లాస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి అదే కడపడి కావాలి ఆ రోజు కూడా నేను చూశాను నిద్ర లేశాను సీఎంగా సాక్షి స్క్రోలింగ్ వచ్చింది ఆ స్క్రోలింగ్లో వివేకానంద రెడ్డి హార్ట్ అటాక్ గుండె పోటతో చనిపోయాడు అయ్యో పాపం అని నేను కూడా బాధపడ్డా అంటే ఒక ముఖ్యమంత్రిని కూడా మబ్బె పెట్టగలిగారు ఈరోజు రాష్ట్ర ప్రజానీకం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అక్కడి నుంచి మార్నింగ్ రాలేదు ఫ్లైట్స్ ఉన్నాయి ఎలక్షన్ల ముందు హెలికాప్టర్ రాకుండా ఫ్లైట్లు రాకుండా బై రోడ్డు వచ్చారు ఆ డ్రామాలన్నీ చెప్పదలుచుకోలేదు అంటే సాయంత్రం వచ్చారు మాట మార్చేశారు నెక్స్ట్ డే నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి అంటే అధ్యక్ష అలాంటివన్నీ చేసి నాటకాలు ఆడే పరిస్థితికి వచ్చారు ఏదేమైనా ఇలాంటి సమస్యలన్నిటికీ ఒకటే మార్గం ప్రజా చైతన్యం ప్రజల్ని అప్రమత్తం చేయడం తప్ప వేరే మార్గం లేదు తప్పకుండా నేను ఒకటే చెప్తున్నా ఫేక్ రాజకీయాలు సహించాం ఎవరి బెదిరింపులకు భయపడే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా గట్టిగా చెప్తున్నా లాండ్ ఆర్డర్ పరిరక్షిస్తాం లాండ్ ని ఎవరు వైలేట్ చేసినా ఎవరు వాళ్ళ చేతల్లో తీసుకోవాలన్నా వాళ్ళందరినీ నిర్మోహమతంగా హ్యాండిల్ చేస్తాం మత ఘర్షణని ఫ్యాక్షన్ రాజకీయాల్ని రౌడీల్ని తీవ్రవాద సమస్యని పరిష్కారం చేసే చరిత్ర ఇక్కడే మాది నేరాలు చేయాలనుకుంటే రాష్ట్రం నుంచి బయట పారిపోయే పరిస్థితి వస్తుంది తప్ప ఇక్కడుండి నేరాలు చేసి రాజకీయ ముసుగులో మీ ఇష్ట ప్రకారం ఆడాలంటే మాత్రం జరగనేకుండా చేస్తామని చెప్పి నేను హెచ్చరిస్తున్నా మేము నేరాలు చేయం ఘోరాలు చేయం కానీ మీరు చేస్తే మాత్రం సహించేది లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నాను అధ్యక్ష ఒక పక్కన లాండ్ ఆర్డర్ కాపాడాలి అది మన బాధ్యత ఇంకొక పక్కన మళ్ళీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవాలి